ఈరోజు రాష్ట్రీయ జనక్రాంతి పార్టీ కార్యాలయంలో జీ.ఎస్. ఫౌండేషన్ ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా కొంత నిరుపేదలకు రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ పంపిణీ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఇచ్చేసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రంజాన్ మాసంలో ఎంత దానం చేస్తే అంత పుణ్యం. అందులో మాలాంటి మధ్యతరగతి కుటుంబ ప్రజలకి ఒకరోజు ఒకటి ఉంటే ఒకటి ఉండదు. కాబట్టి పండగ పూట రోజైనా పండగ పరమాన్నం చేసుకుని తినేయటానికి నా సాయశక్తిలాగా నేను ప్రతి సంవత్సరం ఇస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో బియ్యము, సబ్బియ్యము, సేమ్యాలు, ఉప్పు ప్యాకెటు, నూనె ప్యాకెటు, మరి కొన్ని అన్నీ ఇచ్చేసి కొందరు నా వంతుగా నా సహకారంతో ఈ జీ.ఎస్. ఫౌండేషన్ ద్వారా కొందరు నిరుపేదలకు రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి జీ.ఎస్. ఫౌండేషన్ తరఫున ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి ఈరోజు రాష్ట్రీయ జనక్రాంతి పార్టీ కార్యాలయంలో మరి మిత్రుడు, సోదరుడు మరి గౌస్ బాషా గారి ఆధ్వర్యంలో జీ.ఎస్. ఫౌండేషన్ ద్వారా మరి మన తోటి సోదరులకు, మరి కొంత ఇబ్బందులకు గురైనటువంటి వారికి, మన తోటి పేదరికంలో ఉన్నటువంటి, నిరుపేదలుగా ఉన్నటువంటి కొంతమంది సోదరులను ఆయన ఆహ్వానించి వారికి ఈరోజు కొన్ని నిత్యావసర వస్తువులు మరి రంజాన్ పండుగ సందర్భంగా వారి సంతోషాన్ని మీతో కూడా పంచుకోవడానికి భాగంగా మరి కొంతమందికి మరి ఈరోజు ఈ నిత్యావసరాలు పంపిణీ చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఈ ఫౌండేషన్ ద్వారా ఇలాగే మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి గౌస్ బాషాని అభినందిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరీమణులకు అందరికీ, సోదరులకు అందరికీ కూడా జై భీములు తెలియజేస్తున్నాం.